అరే నేను బట్టలు లేకుండా చూసినాను రా.
కాదురా,
చిన్నప్పుడు నువ్వు పుట్టినప్పుడు రా. మన దగ్గర పర్సనల్ ఏంట్రా చెప్పు.
ఒక పర్సనల్ వీడియో అది కొంచెం.
ఆ ఏంటిది?
అంటే నాది కాదు, కాముది. ప్లీజ్ ప్లీజ్,
ఆ వీడియోనా? దేనికి?
అంటే అది రిమూవ్ చేయాలంటే కొంచెం డబ్బులు అవసరం, ప్లీజ్.
నీ వీడియో అయినా పర్లేదురా, డబ్బులు ఇస్తా. వాడి వీడియోకి ఎందుకురా డబ్బులు ఇవ్వటం?
ప్లీజ్ మామా, నా ప్రాబ్లం వీటి ప్రాబ్లం వీటి ప్రాబ్లం నా ప్రాబ్లం, ఫ్రెండ్స్ మామా, brother from another mother mother.
నువ్వు గ్రేట్ రా, thanks.
ఎంత కావాలి?
Ten lakhs. Five five చాలు, ఫైవ్ చాలు,
అంత కష్టం, మూడు తీసుకో,
మూడు చాలు మామ. Thank you so much మామ, I love you మామ. ట్రాన్స్ఫర్ చేస్తారా?
బై హ్యాండ్ ఇస్తా.